యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఇక్కడ ఆరు రాతి బాణలు ఉన్నాయంట. ఆరు రాతి బాణలు ఏంటో తెలుసా? అవి ఆ రాతి బాణలు ఏంటంటే వాళ్ళకు ఒక ఆచారం ఉంది. పెండ్లికి వచ్చేవారు బయట నుంచి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. కాళ్ళు కడుక్కోవడానికి ఆరు రాతి బాణలు అవి దూరంగా పెట్టి ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంటే బయట ఉంటాయి. ఆ రాతి బాణాలు తీసుకురండి. ఆ రాతి బాణాల్లో నీళ్లు పోయండి, నీళ్లు పోయండి అన్నట్టు పెట్టారా. అంటే చెప్తున్న మాట ఏంటంటే తృణీకరించబడిన రాతి బాణలు అంటే కాళ్ళు కడుక్కునేవి అంటే ఏంటి? దూరంగా పెట్టబడినవి, తృణీకరించ దేవునికి అవే కావాలన్నాను. తృణీకరించబడిన వారే ఆయనకి కావాలి. బిడ్డలారా వివరణ ఇస్తున్నాడు. ఆయన ఆరో దినమున మానవుని చేశాడు. మానవునికి ఆరు దినాలు పని దినాలుగా పెట్టాడు. ఆ రాతి బాణ మానవునికి సాదృశ్యం. తృణీకరించబడిన ఆ రాతి బాణలే కావాలి. అందుకే చెప్తున్నాడు చూడండి, పామరులను ఎన్నుకున్నాడు ఆయన. తృణీకరించబడుతున్నావంటే దేవుని కనుదృష్టి నీ మీద ఉంది.